సభా వేదికను అలంకరించినటువంటి శ్రీ విశ్వేశ్వర్ గారితో పాటు అఖిల, కామేష్, Karthik, మాధవి, చైత్ర, శ్రీనివాసులు, శ్రీనివాస్, ఉదయ భాస్కర్, హరిణి, ఇలా ఎంతోమంది సిండికేట్ బ్యాంకులో పనిచేసిన వాళ్ళతో పాటు వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా మనల్ని సంగీత ఝరిలో ఆనందింపజేసినందుకు వారికి మీకు అందరికీ నమస్కారం. శ్రీ శ్రీనివాసులు గారు, పుల్లారావు గారు ఈ Ragamadhuri కార్యక్రమాలని గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నామని చెప్పి అంటున్నారు. కానీ ఇవాళ ఈ కార్యక్రమం చూస్తూ ఉంటే సుస్వర సుగంధాల మాధురి రసధ్వనిలో స్నానం చేసినట్టుగా ఉందని చెప్పినటువంటి భావన కలుగుతా ఉంది మనకు. రాగమాధురిలో మనమంతా తడిసిపోయినట్టుగా ఉంది. ఇప్పుడు ఒక భానుమతి యొక్క పాటను తీసుకోవడం అనేటువంటిది ఒక సాహసం. వారు గీతాంజలి కావచ్చు లేక చైత్ర కావచ్చు, ఇరువురు కూడా భానుమతి పాటను పాడడానికి కోసం చెప్పని పోటీ పడినట్టుగా ఉంది. పంతొమ్మిది వందల నలభై ఐదు యాభై సంవత్సరాల ప్రాంతంలో భానుమతి గారి సినిమా రంగంలోకి వచ్చినప్పుడు ఆ సమయంలో ఎవరైతే నటీనటులు వచ్చారో వాళ్ళ మీద ఒక రకమైనటువంటి చిన్న చూపు ఉండేది. అందుకనే ఆ రోజుల్లో నిర్మాత ఎలా మాట్లాడాడు, దర్శకుడు ఎలా మాట్లాడారు అనే దానికి ఆ తర్వాత తర్వాతి కాలంలో ఏ దర్శకుడు కానీ ఏ నిర్మాత కానీ నటీనటుల పట్ల చిన్న చూపు చూడకుండా ఉండేట్టుగా చేసినటువంటి మార్గదర్శకురాలు భానుమతి. ఆ విషయాన్ని మనం ఇక్కడ ఆ చైత్ర పాడినటువంటి మల్లీశ్వరిలో పాట కానీ, అలాగే అంతా మన మంచికేలో పాడినటువంటి నేనే రాధను అనేటువంటి పాట విన్న తర్వాత ఆ విషయం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకంటున్నానంటే ఈ రోజులో యువత మేము చేస్తున్నదే కరెక్ట్ అనుకుంటున్నారు, మేమున్నదే కరెక్ట్ అనుకుంటున్నారు, మేము అనుకున్నదే కరెక్ట్ అనుకుంటున్నారు, మేము అన్నదే కరెక్ట్ అనుకుంటున్నారు, మేము నడిచిందే బాట అనుకుంటున్నారు, మేము చేసేదే కరెక్ట్ అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకందరికీ తెలియాల్సినటువంటిది ఏంటంటే మనకు కావలసినటువంటిది విలువలు, మనకు కావలసినటువంటిది మానవీయ మూల్యాలు, మనకు కావలసినటువంటిది మన సంప్రదాయం, మనకు కావలసినటువంటిది మన సంస్కృతి, మనకు కావలసినటువంటిది మన యొక్క అనూచానంగా వస్తున్నటువంటి ఆచార వ్యవహారాలను గౌరవించుకోవడం, పెద్దలను అభిమానించుకోవడం, పిల్లలను గౌరవించుకోవడం అనేటువంటి విషయం తెలపడానికే ఈ విషయం నేను చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడ భానుమతి కొత్తగా వచ్చినటువంటి రోజుల్లో తమిళ నిర్మాత ఆమెను చాలా చులకన భావంతో, ఏంటి నీ డైలాగులు జ్ఞాపకం చేసుకున్నావా అని అన్నాడు.
చురుక్కుమనిపించింది భానుమతికి. ఇంకొకసారి అలాంటి చులకన భావంతో మాట్లాడకుండా ఉండడానికి కోసం అని చెప్పని, ఏంట్రా నీకు డైలాగు నేను జ్ఞాపకం చేసుకున్నటువంటి విషయం చెప్పాలన్నారా అంది. ఇది సమాధానం. ఆ తర్వాత ఇంకెప్పుడు కూడా ఏ నిర్మాత కానీ ఏ దర్శకుడు కానీ భానుమతిని ఏంటి అని కానీ, ఏందే అని కానీ, ఒసే అని కానీ, ఓ అని కానీ ఏ రకమైనటువంటి కాకుండా మేడం ఏమిటి అమ్మగారు అనేటువంటి భావంతో పలికినటువంటి మార్గానికి నిర్దేశం చేసినటువంటి అట్లాంటి నటీనటులే మనకు ఆదర్శం. అందుకే చైత్ర ఇవాళ పాడినటువంటి మూడు పాటలను ముచ్చటగా తీసుకుందాం. మా హనుమంతరావు గారు ఒక మంచి మాట అన్నారు, ఆ మాట వారికే వదిలిపెడతాను నేను. చిన్న పాప, ఆ పాప పాడినటువంటి పాటల్లో మూడిట్లో ఒకటి ఫ్యాషన్లో, ఇంకొకటి మల్లన్నలో, మరొకటి మల్లీశ్వరిలో. ఈ మూడిట్లో కూడా మల్లీశ్వరిలో ఉన్నటువంటి పాటలో ఉన్నటువంటి మాధుర్యం తక్కినటువంటి పాటల్లో లేదనేటువంటి విషయం మనలో ఉండేటువంటి తొంభై శాతం మంది కూడా ఆ విషయాన్ని అంగీకరించాల్సిందే. అంగీకరించకపోయినట్టయితే ఎక్కడో దగ్గర వారి యొక్క హృదయంలో కానీ, మేధస్సులో కానీ, మనస్సులో కానీ, చిత్తంలో కానీ లోపం ఉంది అనేటువంటి భావన నాకు కలుగుతూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు వస్తున్నటువంటి పాటల్లో ఉండేటువంటి ఏదైతే ధ్వనులున్నాయో సాహిత్యాన్ని తెలపకుండా, సాహిత్యం తెలియకుండా ఉండేటువంటి పరిస్థితిని కల్పిస్తూ ఉంది. ఇప్పుడు మల్లన్నలో పాడినటువంటి పాటలో ఆ పాప అద్భుతంగా పాడింది. పాపలో పాటలో కానీ పాపలో కానీ ఏ రకమైన లోపం లేదు. కానీ పాటలో ఉన్నటువంటి సాహిత్యాన్ని మళ్ళీ ఆ పాప మళ్ళీ చదివినా మనకు అర్థం కానటువంటి పరిస్థితి. అది అలెగ్రానా ఏదోనా అంది. ఆ విషయం అంతా కూడా మీకే వదిలిపెడతాను నేను. అది తెలుగు మాటలు ఉన్నాయా, లేకపోతే సంకర మాటలు ఉన్నాయా, ఇంగ్లీష్ పాటలు మాటలు ఉన్నాయా, హిందీ మాటలు ఉన్నాయా అనే సంగతి మళ్ళీ ఆ సాహిత్యకారుడు వచ్చి చెప్తే తప్ప మనకు అర్థం కానటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితి మనకు అవసరమా? ఇది మనకే వదిలిపెడదాం. అలాగే మరొక పాట ఫ్యాషన్లో కూడా పాడింది, చాలా కష్టపడింది, చాలా గొప్పగా పాడింది. పాప పాడిన దాంట్లో లేదు, కానీ సాహిత్యం యొక్క విలువలు ఏమిటి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉదయభాస్కర్ గారిని చూసిన తర్వాత వారిని ఒకసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను నేను. వారిని మనం నమస్కరించాల్సినటువంటి అవసరం ఉంది.
నమస్తే సార్, పెద్దలు.
అయ్యా, ఇక్కడ పెద్దరికం అనేటువంటిది మనసును బట్టి మేధస్సును బట్టి తప్పిస్తే పదవిని బట్టి కాదు, వయసును బట్టి కాదనేటువంటి విషయాన్ని నేను సభాముఖంగా తెలపాలనుకుంటున్నాను. వారు అక్కడ ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, వేదిక మీదకి ఉన్నప్పుడు ఎలా ఉన్నారు, తాను చలిస్తున్నప్పుడు ఎలా ఉన్నారు, ఒక దర్శకుడిగా ఉండాలనుకున్నారు, ఒక గాయకుడిగా ఉండాలనుకున్నారు, హరితో పాడినప్పుడు ఎలా పాడారు, ఇంకొకళ్ళు పాడుతున్నప్పుడు ఎలా స్పందించారు, మనకి ఏ రకమైనటువంటి స్ఫూర్తి కలిగించాలన్నటువంటి విషయం చూసిన తర్వాత ఈ వయసులో కూడా ఇలా ఉండాలని చెప్పి మనం అందరం కోరుకోవాల్సినటువంటి ఇన్స్పిరేషన్ అందించినటువంటి ఉదయభాస్కర్ గారికి నమస్కారం.
మనం కోరుకునేది అందరము తప్పకుండా మనుషులమే. పుట్టేటప్పుడు ఎవరికి కూడా మనకు పేరు లేదు, కులం లేదు, ఎలా పుట్టామో తెలియదు, ఎందుకు పుట్టామో తెలియదు. మనకు తెలియకుండానే, మనకు కారణం అనేటువంటి లేకుండానే మనం పుట్టాము. కానీ పోయేటప్పటికైనా కనీసం ఒక పేరుతో చావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. బతికినంత కాలం ఎలా బతికాము? గడ్డి బతుకుతుంది, గొడ్డు బతుకుతుంది, బతకడం కాదు ముఖ్యం. బతికినంత కాలం మనం విలువలతో బతకడానికి అవసరం. ఒకరికి సంగీతంలో ఇష్టం కావచ్చు, మోహన గాంధీకి వచో ధురీణత్వం ఉన్నది కాబట్టి ఆ మాధుర్యాన్ని మనకు అందించడానికి కోసం చెప్పని అందులో ఆయన ప్రవీణుడు కావచ్చు. మరొకరు అడ్మినిస్ట్రేషన్లో ప్రవీణుడు కావచ్చు, మరొకరు హాస్యాన్ని మనకు అందించడంలో ప్రవీణుడు కావచ్చు హనుమంతరావు లాగా. కానీ ప్రతి మనిషిలో ఏదో ఒక రకమైనటువంటి నిగూఢమైనటువంటి శక్తి ఉంది. దాన్ని మనం వెలికి తీసుకురావడానికి కోసం చెప్పని చేయాల్సిన ప్రయత్నం చేయడానికే ఈ జీవితం. అది సిండికేట్ బ్యాంకా, ఐఏఎస్ఆ, లేకపోతే ఐపీఎస్ఆ, ఐఎఫ్ఎస్ఆ, అటెండరా, ఆఫీసరా, మామూలు మనిషా, పెద్దవాడా, గుడిసెలున్నవాడా, పేదవాడా, ధనికుడా, అందగాడా, కాదా, కురూప్యా, వికృతమా, సుకృతమా అనేటువంటి విషయాల దృష్టికి పోకుండా మనము బతికినంత కాలం మన వల్ల ఇంకెవరికైనా కానీ మేలు జరుగుతుందా అనేటువంటి ఆలోచన చేయడానికే ఈ Ragamadhuri ఈనాడు ఇంతమంది సిండికేట్ బ్యాంక్ ఆఫీసర్స్ ని, అందరినీ ఎంప్లాయీస్ ని కూడా కలుపుకొని మనలో ఉండేటువంటి నిగూఢంగా ఉండేటువంటి విషయానికి టాలెంట్ ఏదైతే ఉందో దాన్ని చాటుకుందామనేటువంటి అభిప్రాయంతో చేసినటువంటి ప్రయత్నానికి అభినందనలు, అభివందనాలు. శ్రీనివాసులు గారు కానీ, ఇంతకుముందు బ్రహ్మ బ్రహ్మం ఒక్కటే పరబ్రహ్మం ఒకటే అనేటువంటి పాడినటువంటి కర్ణ శ్రీనివాస్ కానీ, వారు నేను వచ్చినటువంటి వేదిక మీదకి చూసినప్పుడు ఆ శ్రీనివాసులు గారు పాడుతున్నారు. తర్వాత బ్రహ్మం ఒకటే పరబ్రహ్మం ఒకటే అనేటువంటి ఆ పదకవిత పితామహుడు అన్నమయ్య యొక్క గీతంతో ఈ కార్యక్రమాన్ని ఇలా రూపొందించినటువంటి రూప శిల్పులకు నమస్కారం. మనకు కావాల్సింది మన పని. పని చేస్తున్నంతసేపు మనం తప్పకుండా మంచి పని చేద్దాం. ఫైల్స్ ని మనం ఎప్పుడూ చూస్తూ ఉంటాం. జనరల్ మేనేజర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు సిండికేట్ బ్యాంక్ లో. పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా ఎన్నో ఫైల్స్ చూస్తూ ఉంటాం. కానీ ఆ ఫైల్స్ వెనక ఎంతో మంది లైఫ్స్ ఉన్నాయనేటువంటి సంగతి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఎంతో మంది మన దగ్గరకు వస్తారు, ఈ యొక్క లోన్ ఒకవేళ శాంక్షన్ అయినట్టయితే నా జీవితం బాగుపడుతుంది కదా అనేటువంటి అభిప్రాయంతో వచ్చేటువంటి బ్యాంక్ మీది. నా దగ్గరకు వస్తారు ఎక్కడో ఆదిలాబాద్ నుంచో, అనకాపల్లి నుంచో, లేకపోతే అమలాపురం నుంచో, ఎక్కడి నుంచో ఆ ఒక్క ఫైల్ మీద సంతకమైనట్టయితే ఈ సెక్రటరీ గారి యొక్క సంతకం నా జీవితం బాగుపడుతుంది కదా అని.
మనం గమనించాల్సింది ఏమిటంటే, వచ్చిన వాడు చిన్న లేక పెద్ద అని కాదు, వచ్చినటువంటి వానికి మనం ఎంతవరకు మేలు చేయగలుగుతున్నాం అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సిండికేట్ బ్యాంక్ ఎంప్లాయీస్ మా వాళ్ళందరూ కూడా ఇంతకుముందు జాన్ చాలా గొప్పగా చెప్పాడు. గత ముప్పై నాలుగేళ్లుగా ఇక్కడ అటెండర్ దగ్గర నుంచి, ఎంప్లాయీస్ దగ్గర నుంచి, ఆఫీసర్స్ దగ్గర నుంచి, జనరల్ మేనేజర్ వరకు వాళ్ళ విశ్వేశ్వర్ గారు కూడా మాతో కలిసి జానా కహా అని చెప్పినటువంటి పాడినాడు అని చెప్పంటే hats off to the fraternity, hats off to the community, hats off to the goodness, hats off to the unity, hats off to the harmony and hats off to the commitment of the Syndicate Bank employees and officers and the staff members. నాకు కావాల్సింది ఇదే, మనమందరం మనుషులు, మనమందరం ఒకటే. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేస్తా ఉన్నారు. సూది చేయాల్సిన పని సూది చేస్తుంది, కత్తి చేయాల్సిన పని కత్తి చేస్తుంది. నేను కత్తిని కదా అని చెప్పి అనుకున్నట్టయితే సూది చేయాల్సిన పని కత్తి చేయలేదు కాబట్టి సూదికి ఉండాల్సిన గౌరవం సూదిదే. కానీ జీవించినంత కాలం మాత్రం సూదిలా నువ్వు కుచ్చకుండా కుచ్చుకుంటూ ఉండకుండా సూదిలా నువ్వు ఒక హారంలో దారంలా నువ్వు ఒకవేళ మెలిగావు అని చెప్పంటే నీ జీవితం ధన్యం. అదే ఈనాడు మోహన్ గాంధీ తన యొక్క మాటల్లో, మధురమైనటువంటి మాటల్లో మనకందరికీ కూడా అందించినటువంటి ఆనందం కానీ ఆ అందం కానీ మనం అందరం ఆస్వాదిస్తున్నప్పుడు గమనించింది ఏమిటంటే, మోహన్ గాంధీ మళ్ళీ ఇంకో వాక్యం ఏమంటాడు అనేటువంటి అభిప్రాయం కలిగించారు. ఆ తర్వాత పాట, ఆ తర్వాత మాట, మాట పాట రెండు కలిపి సిండికేట్ బ్యాంక్ రెండు గంటల సేపు మనందరినీ ఆనందింపజేసేందుకు నమస్కారం, అభివాదం. చైత్ర నేను గత ఐదారేళ్లుగా చూస్తూ ఉన్నాను. ఏ వేదిక మీద పాట పాడినా చాలా గొప్పగా పాడింది. అఖిల గారు కానీ, గీతాంజలి గారు కానీ, లేక హరిణి గారు కానీ, చైత్ర గారు కానీ వీళ్ళందరూ పాడినారు. కానీ చైత్ర అందరింట్లో చాలా చిన్న పాప. ఆమెకు మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పని, ఇంకా ఉజ్వల భవిష్యత్తు ఉండాలని చెప్పని చెప్పని మనం అందరం కోరుకుందాం. వారి తల్లిదండ్రులకు నమస్కరిస్తున్నాను, అంత చక్కటి పాపను కన్నందుకు. ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో చాలా మంది తల్లిదండ్రులు ఉన్నాం, కొద్దిమంది తాత అమ్మమ్మల వాళ్ళంటి వాళ్ళు కూడా ఉన్నాం. మనము మన యొక్క జీవితాలు గడుపుతున్నందుకు కాదు మనకు కావలసినటువంటి ఆనందం, మన యొక్క పిల్లలు ఎంత బాగుంటారు అనేటువంటి ఆనందంతో బతకడానికి ఇప్పుడు నిర్వహించాల్సిన ఆనందం అంతా. పుత్రుడు పుట్టినప్పుడు కాదు ఉత్సాహం, ఆ పుత్రుణ్ణి కానీ పుత్రికను కానీ ఎవరైతే జనులు చూసి మెచ్చుకుంటారో అప్పుడే నిజమైనటువంటి తండ్రికి ఆనందం. కాబట్టి ఇవాళ చైత్ర, ఇవాళ గీతాంజలి లాంటి వాళ్ళు ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పుడు చూస్తున్నటువంటి ఆ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నిజమైనటువంటి ఆనందం. పుత్రాది చేత్ పరాజయం అనేటువంటి రీతిలో ఆ ఆనందాన్ని కలిగించినటువంటి పిల్లలకు వారి ఉజ్వల భవిష్యత్తు ఉండాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉపన్యాసం మరింత పొడుగ్గా కాకుండా ఉండడానికి వీలుగా ఆనందాన్ని పట్టకుండా ఉండేటువంటి రీతిలో విశ్వేశ్వర్ గారిని నేను అభినందిస్తూ, ఒక జనరల్ మేనేజర్గా ఉండి మీరు పాడుతూ ఉండండి, నేను తప్పకుండా చూస్తూ ఉంటానని కాకుండా నేను కూడా మీలో ఒకనిగా ఉంటాను, టీం మెంబర్గా ఉంటాను, అంతేగాని లీడర్గా కాదు. ఇక్కడ మనం అందరం లీడర్లుగా అనేటువంటి అభిప్రాయంతో తాను వచ్చి ఒక పాట పాడి మన యొక్క కామ్రేడ్ని చాటుకున్నందుకు విశ్వేశ్వర్ గారికి స్పెషల్ అప్రిసియేషన్ అండ్ కంగ్రాచులేషన్స్ చెప్తూ, వారు వారి కుటుంబానికి కూడా బాగుండాలని చెప్పని, సిండికేట్ బ్యాంక్ కుటుంబం అంతా కూడా మరింత ఉజ్వలంగా ప్రజ్వలంగా ఉండాలని చెప్పని, జాజ్వల్యమానంగా సిండికేట్ బ్యాంక్ యొక్క యాక్టివిటీస్ నిర్వహింపబడాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు.